ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం
ఇరవయో వచనం.
ఇరవయో వచనం.
మరియు యెహోవా
యెహోవా
సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర
సొదొమ గొమొర్రా పట్టణాలలో జరుగుతున్న ఘోరకలి, సొదొమ గొమొర్రాను గూర్చిన మొర గొప్పదైపోయింది, నూరైపోయింది, నిండిపోయింది, నూరు హండ్రెడ్ పర్సెంట్ నిండిపోయింది పాపం.
మొర గొప్పది గనుకను వాటి పాపము బహు భారమైనది గనుకను
వాటి పాపము బహు భారమైనది. నాకే చాలా భారంగా ఉంది ఇది.
నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చెప్పునని
మేము వెళ్ళిపోతున్నాం, నా యొద్దకు వచ్చిన మొర చెప్పుననే
వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను.
చంపేస్తాను, పూర్తిగా చంపేస్తాను, పూర్తిగా చంపేస్తాను. ప్రపంచాన్నే తల్లడి తల్లడింపజేస్తున్నాడు, ప్రపంచాన్నే మార్చి మసి చేస్తున్నాడండి. టెక్సాస్ పట్టణం చూస్తారు ఒకసారి, అమెరికా టెక్సాస్. అక్కడేనండి జాన్ కెనడీని హత్య చేసి చంపారు, జాక్ రూబీ అన్నవాడు. Texas city, Texas state. అక్కడ ఏం జరిగిందో చూస్తారు, ఎలాంటి వరదలు ఎలా కుమ్ముతున్నాడో చూడండి. వంతెనల వంతెనలు లేపేశాడండి, ఇల్లులు మునిగిపోయాయి చూడండి,
This must be the big one, gang. There's Tom's boat dock.
భూమి పగిలిపోతుందండి, భూమి పగిలిపోతుందట. కర్నూలులో పగిలిపోతుంది తెలుసా మీకు? చూసారండి, ఇది విదేశాల్లో జరుగుతుందండి. నేల పగిలిపోతుంది, ఇళ్ళు జారిపోతున్నాయి, మార్గం లేకుండా పోతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మొరదేవునికి చేరింది. వాళ్ళు చేసే పాపాలు, వాళ్ళు చేసే ఘోరాలు, దేవుణ్ణి కూడా పక్కన పెట్టి గుడ్డలు ఇప్పుకు తిరిగిన వాళ్ళు ఎందరో ఉన్నారండి ఈ పట్టణాల్లో, ఈ దేశాల్లో. మన దేశం ఇచ్చింది ఒక మంచి తీర్పు, జై పాపం.
స్వలింగ సంకప సంపర్కం తప్పు కాదు, వివాహేతర సంబంధం తప్పు కాదు. అంతా దేవతలైపోయారు. బ్రహ్మర్షులు ఎంతమందితోనైనా పోవచ్చు. ఏటండి బోధలు, ఏటండి చట్టాలు? జననాశనానికా, జన జీవనానికా? ఏమండి, ఫ్రాన్స్ దేశంలో ఎలాంటి భయంకరమైన వరదలు వచ్చాయో ఒకసారి మీరు చూడండి. ఇదంతా న్యూస్ అండి. ఆ ఇల్లు లేటండి, ఆ కారు లేటండి. చుట్టేస్తున్నాడు దేవుడు, చుట్టేస్తున్నాడు. వాటి మోర ఆయనకు చేరింది.
ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం
ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం.
పంతొమ్మిదో పదమూడో వచనం. మేము ఈ చోటు నాశనం చేయవచ్చితిమి,
మేము ఈ చోటును నాశనము చేయవచ్చితిమి,
వారిని గూర్చిన మొర
వారిని గూర్చిన మొర
యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక
నా మాక మా దేవుడు మా దేవుని సన్నిధిలో గొప్పదిగా
సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనం చేయుటకు
దానిని నాశనము చేయుటకు
యెహోవా మమ్మును పంపెనని చెప్పగా.
యెహోవా మమ్మల్ని పంపించాడు. యమదూతలు అందవెళ్ళ సమాజాన్ని బాగు చేయటానికి వచ్చిన వాడే యేసు. ఆ యేసు దగ్గర పుణుకుపుచ్చుకున్న మేమంతా ఈ భారతదేశాన్ని, ప్రపంచ దేశాలని కాపాడడానికి వచ్చిన క్రైస్తవులం.